నమస్తే, welcome to TV999 news. BRS నుండి కాంగ్రెస్ లోకి భారీ చేరికలు. తాండూరు నుండి బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే గడ్డం వినోద్ సమక్షంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఎండి ఈసా, ఎంపీటీసీ సిరంగ శంకర్ ఆధ్వర్యంలో తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తాండూరు మండలం నుంచి, తాండూరు గ్రామం నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు బీఆర్ఎస్ యూత్ నాయకులు, వార్డ్ మెంబర్లు మరియు బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షులు, బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ మండల వార్డ్ మెంబర్లు వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ చేసే సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలకు ఆకర్షితులై ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో వినోద్ సార్ గారి ఆధ్వర్యంలో వంశీ సార్ గెలుపు గురించి వీళ్ళందరూ కృషి చేస్తారు. వాళ్ళకి మేము అందరం సాదరంగా ఆహ్వానిస్తుంటాం. మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తలు మేము అండగా ఉండి వాళ్ళకి ఏ ఆపద వచ్చినా మేము ముందుండి వాళ్ళకి రక్షించే బాధ్యత మాది. ఈ 5 సంవత్సరాలు మేము వాళ్ళకి చూసుకుంటాం. ఇంకా రాబోయే 10 సంవత్సరాల దాకా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మేము అందరం వీళ్ళకు ఐక్యంగా మంచి కలిసిమెలిసి చేసుకుంటా వంశీ గారి గెలుపుకు ఆర్నిశలు కృషి చేస్తున్నామని నేను తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వంశీ గారి నాయకత్వం, వినోద్ సార్ గారి నాయకత్వం.